హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు మీ అందరితో ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేంటి అంటే మల్టీగ్రెయిన్స్తో దోశ. సో ఈ మల్టీగ్రెయిన్స్తో దోశ ఎలా ప్రిపేర్ చేయాలి, దీంట్లో ఏమేం గ్రెయిన్స్ వాడాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ 1 ఫుల్ కప్ వరకు మినపప్పును తీసుకుంటున్నానండి, గుండు మినపప్పు. దాని తర్వాత పావు కప్పు పొట్టు మినపప్పు, పావు కప్పు పెసర్లు, పావు కప్పు జొన్నలు, అలాగే పావు కప్పు సోయాబీన్స్, 2 టేబుల్ స్పూన్స్ వరకు రాజ్మా గింజలను తీసుకున్నానండి. పావు కప్పు రాగులను, అలాగే నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు అటుకులని, పావు కప్పు బియ్యంని కూడా తీసుకున్నానండి. మీ దగ్గర ఇంకా ఏమైనా మల్టీగ్రెయిన్స్ కనుక ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి, మీ దగ్గర అవైలబిలిటీని బట్టి. సో వేసుకోండి అవన్నీ. వీటన్నిటిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని ఒకసారి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 to 3 times పాటు వాటర్ పోసుకొని నీట్గా కడిగేసుకోండి. ఇలా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ నిండుగా నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఒక 8 అవర్స్ పాటు వీటన్నిటిని నాననివ్వాలి. ఇలా 8 అవర్స్ తర్వాత ఒక మిక్సర్ బౌల్ తీసుకొని కొంచెం కొంచెంగా ఇవన్నీ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇది ఒక 2 to 3 batches వరకు అవుతాయండి. సో ఇలా బ్యాచెస్గా డివైడ్ చేసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇక్కడ ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సర్ బౌల్లోకి తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒకే డైరెక్షన్లో 4 to 5 minutes పాటు కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఫర్మెంటేషన్ అనేది చాలా బాగా అవుతుంది. మనకు దోశ కూడా చాలా బాగా టేస్టీగా వస్తుందండి. చూసారా, ఇక్కడ ఇలా సర్క్యులర్ మోషన్లో తిప్పుకోండి పిండి అనేది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేటప్పుడు కొంచెం గ్యాప్ ఉంచండి. ఇలా ఉంచడం వల్ల ఫర్మెంటేషన్ అనేది బాగా జరుగుతుంది. సో నెక్స్ట్ డే మార్నింగ్ అండి, చూద్దాం ఒకసారి పిండి పులిసిందా లేదా అనేది. చూసారా, పిండి అనేది చక్కగా ఫర్మెంటేషన్ అయ్యింది. ఈ విధంగా పిండి అవుతుందండి. ఇలా పిండి అయిన తర్వాత మొత్తం దీన్ని ఒకసారి కలిపేసుకోండి. మళ్ళీ మనకు ఎంత కావాలో అంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి, లేదా పులిసిపోతుంది పిండి.
ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు ఉప్పు వేసానండి. మీకు తగ్గట్టుగా ఉప్పు అనేది వేసుకోండి. మీకు కావాలనుకుంటే ఆ దోశ బ్యాటర్లో కొన్ని వాటర్ అయినా పోసుకోవచ్చండి. నేను వాటర్ వేయకుండానే చేస్తున్నాను. ఇక్కడ ప్యాన్ హీట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్తో దోశ బ్యాటర్ అనేది ప్యాన్ మీద వేసి దోశని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. నా దోశ ప్యాన్ గురించి కమెంట్లో చాలామంది మెన్షన్ చేశారండి. Thanks for comments అండి. ఈ దోశ ప్యాన్ అనేది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. వీలైతే నేను లింక్ని షేర్ చేస్తానండి. సో ఈ దోశ పైన కొంచెం ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకోండి. మీకు ఆయిల్ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా మొత్తం స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత దోశ అనేది బ్రౌన్ షేడ్లోకి టర్న్ అయిన తర్వాత మెల్లిమెల్లిగా తీస్తూ దోశని ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసుకోండి. సో ఇలా దోశ అనేది ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసుకొని కింది వైపు కూడా చక్కగా కాల్చుకోండి. ఇలా మొత్తం వేయించుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన టేస్టీ దోశ రెడీ. సో ఇలాగే అన్ని దోశల్ని కూడా వేసుకోండి. ఈ దోశని మనం పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో లేదా కొత్తిమీర పచ్చడితో తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ దోశని ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching my videos. Thank you.